Hard work, commitment, పంక్చువాలిటీతో పైకొచ్చిన మెగాస్టార్ chiranjeevi నట వారసుడు ram charan tej పై టాలీవుడ్లో ఒకటే గుసగుస. షూటింగ్స్ కు టైంకు రావడం అన్నది చెర్రీ డిక్షనరీలోనే లేదట. ఇష్టం వచ్చినప్పుడు రావడం, చెప్పా పెట్టకుండా షూటింగ్స్ కి డుమ్మా కొట్టడం చెర్రీకి బాగా అలవాటని టాక్. అఫ్కోర్స్ మెగా ఫ్యామిలీ నుండి వచ్చాడు కాబట్టి ఎవరు ఈ విషయంపై బయటకు ఏమీ అనకపోయినా చెర్రీ వల్ల చాలా నష్టపోతున్నామని సినీ ఫ్రెండ్స్ తో తమ గోడును చెప్పుకుంటున్నారట తోటి యాక్టర్లు. Dhruva షూటింగ్ జరుగుతున్నప్పుడు ఇలా చాలా సార్లే చేశాడట చెర్రీ. ఎన్నోసార్లు కోస్టార్ అరవింద్ స్వామి చరణ్ కోసం వెయిట్ చేసి చేసి విసిగెత్తిపోయేవాడట. పోనీ ఆలస్యంగానైనా వస్తాడా అంటే సడన్ గా ఫోన్ చేసి రావట్లేదని చెప్పి ఫోన్ పెట్టేసేవాడట. దీంతో అరవింద్ స్వామి ఏమీ చేయలేక విమానమెక్కి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడట. అఫ్కోర్స్ నటన, డాన్స్ విషయంలో చెర్రీకి ప్రస్తుతం వంక పెట్టలేం, కానీ కాస్త షెడ్యూల్ టైంకి సరిగ్గా వస్తే చరణ్తో పాటు అందరూ హ్యాపీనే. ఇన్నేళ్ల తర్వాత సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలెట్టిన డాడీ కొడుకుకేదైనా నచ్చ చెబుతాడా చూడాలి మరి.